Hi everybody, welcome to Suman Guru Education YouTube channel. మనం మే నెల ఇరవైవ సారీ మే నెల ముప్పైవ తేదీ నాటి సాక్షి వార్తాపత్రికని పరిశీలన చేసినట్లయితే ప్రతి విద్యార్థికి పెన్ అనే శీర్షికన ఒక కొత్త కథనం, వార్తా కథనం అనేది మనం గమనించవచ్చు. ఏంటి పెన్ అంటే అర్థం ఏంటి? పెన్ ఏమిటి? పెన్ను అంటే ఆధార్ లాగానే ఎలాగైతే భారతదేశంలో ఉన్న ప్రజలకి ఆధార్ అనేది ఒక గుర్తింపు కార్డు, అదే విధంగా పెర్మనెంట్ ఎడ్యుకేషన్ నెంబర్ అనేది స్టూడెంట్ యొక్క గుర్తింపు నెంబర్. అంటే స్టూడెంట్స్ కోసం, భారతదేశంలో ఉన్నటువంటి స్టూడెంట్స్ కోసం పెర్మనెంట్ ఎడ్యుకేషన్ నెంబర్ అన్నటువంటి ఈ విధానంని తీసుకుని రాబోతున్నారు. ఈ పెర్మనెంట్ ఎడ్యుకేషన్ నెంబర్ యొక్క షార్ట్ టర్మే పెన్. భారతదేశంలో ఎక్కడ చదువుతున్నా ఒకే సంఖ్య వర్తింపు చేయనున్నారు. విద్యార్థుల యొక్క ట్రాకింగ్ కోసం కొత్త విధానం. టీసీ, కుల ధృవీకరణ, మైగ్రేషన్ సర్టిఫికేట్స్ లేకుండా ఒక క్లిక్తో బదిలీ. డిజీ లాకర్లోని సర్టిఫికేట్లు తీసుకునేందుకు కూడా ఇదే నంబర్. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు విద్యా సంవత్సరంలో ప్రారంభించినటువంటి ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ ఈ ఏడాది నుంచి దేశవ్యాప్తంగా తప్పనిసరి చేసిన కేంద్ర ప్రభుత్వం. యూడైస్లో విద్యార్థి యొక్క వివరాలు నమోదు చేస్తే ప్రత్యేక నంబర్. మరి ఈ వివరాలు ఇంకా ఏమేమి ఉన్నాయో ఒకసారి మనం పరిశీలన చేసేద్దాం. ఈ పెన్నుకు సంబంధించిన మరిన్ని వివరాలను చూడండి. ఆధార్ లాగానే పెర్మనెంట్ ఎడ్యుకేషన్ నెంబర్ కేటాయింపు. కాకినాడ నగరంలో ఓ పాఠశాలలో నాలుగో తరగతి చదువుతున్న బాలకృష్ణ కుటుంబం చెన్నైకి వలస వెళ్ళింది. బాలుడు ఇక్కడ టీసీ అనేది తీసుకోలేదు. అయితే ఆ విద్యార్థి అక్కడ బడిలో చేరినట్టు ఎక్కడ కూడా వివరాలు అనేవి లేవు. మరి ఇలాంటి పరిస్థితిని విద్యాశాఖకు ఒక సవాల్. బడిఈడు పిల్లలు ఎంతమంది బడిలో ఉంటున్నారు, ఎంతమంది బడికి వెళ్ళటం లేదో తెలుసుకునేందుకు ఇంటింటికి వెళ్ళి సర్వే చేయటం తప్ప ఇప్పటి వరకు మరో మార్గం లేదు. పెర్మనెంట్ ఎడ్యుకేషన్ నంబర్ దీంతో ఈ విధానంతో దీనికి పరిష్కారం లభిస్తుంది. నూతన జాతీయ విద్యా విధానం ఏదైతే ఉందో National Education Policy two thousand twenty, ఇందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం దేశంలోని విద్యార్థులందరికీ ఈ ప్రత్యేక గుర్తింపు సంఖ్య పెన్నను తప్పనిసరి చేసింది.
రాష్ట్రంలో ఈ విధానాన్ని వైఎస్ జగన్ మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు విద్యా సంవత్సరం నుంచే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ తరహా విధానం అమలు చేస్తూ వస్తుంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ విద్యా సంవత్సరం నుంచి అనగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుంచి దేశవ్యాప్తంగా తప్పనిసరి చేసింది. ఇకపోతే చూడండి, దీని గురించి మరిన్ని వివరాల్ని మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రీ ప్రైమరీలో అడ్మిషన్ తీసుకున్న సమయంలో విద్యార్థి యొక్క పేరు, తన యొక్క పుట్టిన తేదీ, తల్లిదండ్రుల పేర్లు, విద్యార్థికి సంబంధించిన కులం, తన యొక్క ఇంటి అడ్రస్ వంటి అన్ని వివరాలను డిజిటలైజ్ చేసి కేంద్ర పాఠశాల విద్యా మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని Unified District Information for Education యూడైస్లో నమోదు చేస్తారు. చూడండి, యూడైస్ దీని మీద బిట్ అనేది రావచ్చు. యూడైస్ అనగా Unified District Information for Education, దీన్ని షార్ట్కట్లో యూడైస్ అని చెప్పి అంటున్నారు. పెన్ అంటే ఏమిటి? దీని మీద బిట్స్ అనేవి మీకు రేపొద్దున రావచ్చు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో. ప్రీ ప్రైమరీలో అంటే ఎల్కేజీ, యూకేజీ లేదా నర్సరీ ఇవి ఉన్నాయి కదా, ఈ ప్రీ ప్రైమరీలో అడ్మిషన్ తీసుకున్న సమయంలో విద్యార్థి యొక్క పేరు, విద్యార్థి పుట్టిన తేదీ, విద్యార్థి యొక్క తల్లిదండ్రుల పేర్లు, కులం, ఇంటి అడ్రస్ వంటి అన్ని వివరాలను డిజిటలైజ్ చేసి కేంద్ర పాఠశాల విద్యామంత్రి మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో యూనిఫైడ్ డిస్ట్రిక్ట్ ఇన్ఫర్మేషన్ ఫర్ ఎడ్యుకేషన్లో నమోదు చేస్తారు. ఓకే, ఇది ఎవరి ఆధీనంలో ఉంటుందండి? కేంద్ర పాఠశాల విద్యా మంత్రిత్వ శాఖ పరిధిలో ఈ యూడైస్ అనేది ఉంటుంది. ఇది ఒక బిట్టు. ఒకటో తరగతిలో విద్యార్థుల వివరాలు నమోదు చేసే సమయంలోనే ప్రతి ఒక్కరికి ఒక డిజీ లాకర్ను ఓపెన్ చేస్తారు. ఒక డిజీ లాకర్ను ఓపెన్ చేసి అన్ని సర్టిఫికేట్లను అందులో ఉంచుతారు. ఆ తర్వాత పదకొండు అంకెల ఆ తర్వాత పదకొండు అంకెలు అంటే eleven digits permanent education number అనేది విద్యార్థికి ఇస్తారు. ఈ నంబరు ఆధార్ నంబర్ లాగానే విద్యార్థికి జీవితాంతం చెల్లుబాటు అవుతుంది. ఒక ప్రభుత్వ లేదా ప్రైవేటు స్కూల్ నుంచి మరొక ప్రభుత్వ లేదా ప్రైవేట్ స్కూలుకు బదిలీ అయినప్పుడు, ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రంలోని స్కూలు లేదా కాలేజీలో చేరే సమయంలో టీసీలు, మైగ్రేషన్ సర్టిఫికేట్లు అవసరం లేకుండా ఈజీగా సులభంగా చేరుకోవచ్చు.
ఈ పెన్ నంబర్ ఇవ్వగానే ఆన్లైన్లో ఆ విద్యార్థికి సంబంధించిన అన్ని సర్టిఫికేట్లు కూడా అందులో వస్తాయి. దీని ద్వారా విద్యార్థి ఒక విద్యా సంస్థ నుంచి మరొక విద్యా సంస్థకు సులభంగా ట్రాన్స్ఫర్ అవ్వచ్చు. చదువు పూర్తయిన అనంతరం వారు ఏ స్థాయిలో ఉన్నారనే విషయంని సులువుగా తెలుసుకోవచ్చు. ఇప్పటి వరకు పిల్లలను పాఠశాలలో చేర్చుకునేటప్పుడు ఆధార్ నంబరు నమోదు చేసేవారు. అయితే ఈ వివరాలు ఆ జిల్లా, రాష్ట్రం వరకే తెలిసేవి. ఒకవేళ విద్యార్థి రాష్ట్రం వెలుపల మరో చోట చదువుతున్నా తెలుసుకోవడం కష్టంగా ఉండేది. అయితే పెన్ను ద్వారా విద్యార్థి ఎక్కడున్నా ఇట్టే తెలిసిపోతుంది. చిరునామా వంటి వివరాలు మారినప్పుడు పెన్ నంబర్కు కూడా అప్డేట్ చేస్తారు. దాంతో దేశవ్యాప్తంగా విద్యార్థి ఎక్కడున్నా కూడా సులభంగా తెలుసుకోవచ్చు. దీని ద్వారా డ్రాప్అవుట్స్ యొక్క వివరాలు ఇంకా ఖచ్చితంగా మనం తెలుసుకునే తెలుసుకునేందుకు అవకాశం అనేది ఉంటుంది. ఇక పాఠశాలలకు విద్యార్థుల మ్యాపింగ్. వచ్చే నెలలో ప్రారంభం కానున్న నూతన విద్యా సంవత్సరం నుంచి విద్యార్థుల యొక్క బదిలీ ప్రక్రియను పాఠశాల విద్యాశాఖ సులభతరం చేసింది. ప్రాథమిక ప్రాథమికోన్నత పాఠశాలలో ఐదు ఆరు తరగతులు పూర్తి చేసిన విద్యార్థులను పై తరగతులు ఉన్న పాఠశాలలకు ట్యాగింగ్ చేస్తారు. ప్రధాన ఉపాధ్యాయులు విద్యార్థికి అవసరమైనటువంటి స్కూళ్లను ఆన్లైన్లో చూపిస్తే తల్లిదండ్రులు నచ్చిన పాఠశాలను ఎంపిక చేసుకుంటారు. ఇలాంటి విద్యార్థులందరినీ కూడా మ్యాప్ చేసిన తర్వాత ఆ డాటాను విద్యాశాఖ కమిషనర్ కార్యాలయం నుంచి నేరుగా విద్యార్థులు ఎంపిక చేసుకున్న పాఠశాలలకు బదిలీ చేస్తారు. విద్యార్థి ప్రత్యేకంగా సర్టిఫికేట్లు సమర్పించాల్సిన అవసరం ఉండదు. ఉన్నత తరగతులకు ప్రమోట్ చేసేటప్పుడు కూడా ఇదే విధానం అనుసరిస్తారు. అన్ని మేనేజ్మెంట్ల పరిధిలోని పాఠశాలల్లో ఇదే తరహా విధానం అనుసరిస్తారు. గత ఏడాది వరకు పాఠశాలలో ప్రవేశానికి తప్పనిసరిగా పుట్టిన తేదీ సర్టిఫికేటు, కుల ధృవీకరణ పత్రం, నేటివిటీ సర్టిఫికేటు, నివాస సర్టిఫికేటు ఇవన్నీ కూడా తప్పనిసరి. కానీ ఈ విద్యా సంవత్సరం నుంచి ఆ విధానానికి స్వస్తి పలకనున్నారు. చూడండి, రాష్ట్రంలో ప్రస్తుతం స్కూల్ స్థాయి నుంచి ఇంటర్ వరకు చదువుతున్న ఎనభై ఆరు లక్షల మంది ఈ విద్యా సంవత్సరం ప్రీ ప్రైమరీలో చేరే విద్యార్థులకు కూడా పెన్ కేటాయిస్తారు. దీని ద్వారా జూన్ పన్నెండు నుంచి ప్రారంభమయ్యే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ఒక తరగతి నుంచి మరొక తరగతికి వెళ్ళే విద్యార్థులు, ఒక పాఠశాల నుంచి మరొక పాఠశాలలో చేరే విద్యార్థులకు ఇది ఉపయోగకరంగా ఉంటుంది. ఒకప్పటి నిబంధనల ప్రకారం ఒక పాఠశాల నుంచి వేరొక పాఠశాలలో చేరే విద్యార్థికి టీసీ, స్టడీ సర్టిఫికేట్లకు కుల ధృవీకరణ పత్రం ఇలా అనేక సర్టిఫికేట్లను సమర్పించాలి. ఇప్పుడు ఆ సర్టిఫికేట్ల అవసరం లేకుండా విద్యార్థి పెన్ నెంబర్తో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు ఒక క్లిక్కుతో విద్యార్థిని బదిలీ చేసేయచ్చు. పెన్ అనగా ప్రతి పాఠశాలలో ప్రతి విద్యార్థికి పెన్ నెంబర్ను కేటాయించాలని పాఠశాల విద్యా కమిషనర్ సురేష్ కుమార్ జిల్లా మండల విద్యాశాఖాధికారులకు విద్యాశాఖాధికారులు పాఠశాలల హెచ్ఎంలకు ఆదేశాలు జారీ చేశారు. విద్యార్థులను చేర్చుకునే సమయంలో పెర్మనెంట్ నంబర్పై తల్లిదండ్రుల యొక్క తల్లిదండ్రులకు అవగాహన కల్పించాలని, సర్టిఫికేట్ల పేరిట తల్లిదండ్రులను ఇబ్బందులకు గురి చేయకూడదు అని ఆయన చెప్పారు. ఇది పెన్నుకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్.